ఎట్లున్నారు అందరూ? బ్రహ్మహత్యా పాతకం. అసలు ఏంటి బ్రహ్మహత్యా పాతకం అంటే నేను చెప్తా వినండి. ఎందుకు చెప్తున్నానో కూడా నేను పూర్తిగా చెప్తాను. అయితే చాలా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను అనమాట. ఈ హిందూ ధర్మ పురాణాలు ఉన్నాయి కదా, ఈ పురాణాలలో మహాపాపాలు ఏవైతే ఉంటాయో ఆ మహాపాపాలలో అత్యంత ఘోరమైన పాపాల్లో ఒకటి బ్రహ్మహత్యా పాతకం అన్నమాట. సో ఏంటంటే ఇది ఎవరైతే నిత్యం దై దైవారాధనలో ఉండే బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో, అలాగే ఆధ్యాత్మిక గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళని చంపితే పుట్టుకుంటుంది ఈ పాపం, బ్రహ్మహత్యా పాతకం. ఈ పాపం అసలు ఏం చేసినా పోదు. ఇది బ్రహ్మహత్యా పాతకం. అసలు ఎవరు ఈ బ్రాహ్మణుడు అంటే బ్రహ్మ ముఖంలో నుండి పుట్టిన పుట్టినవాడు బ్రాహ్మణుడు అన్నమాట. ఈ బ్రాహ్మణుడి దగ్గర చాలా ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ జ్ఞానం ఉంటుంది. ఒక్కటే ఉండదు కరెక్ట్గా వాళ్ళ దగ్గర. ఏంటంటే పాపం బుర్ర. ఎవరినైనా సరే చాలా మంచిగా ఆదరించేస్తారు, చాలా మంచిగా దగ్గర తీసేసుకుంటారు అనమాట. అంటే ఇప్పుడు ఈ బ్రహ్మహత్యా పాతకం అంటే మనం వెళ్ళి ఆ బ్రాహ్మణుని కత్తితో పొడిస్తేనే కాదు, ఎలా వస్తుందంటే గర్భంలో ఉన్న శిశువుని చంపినా, ఎవరైనా ఒకరు పూజ చేసుకుంటున్నారు, మనం వెళ్ళి వాళ్ళని విసిగిచ్చాం, మధ్యలో వాళ్ళ పూజ ఆగిపోతుంది చూసారా, ఆ టైంలో కూడా మనకు పాపం చుట్టుకుంటుంది. అట్ the same time బ్రాహ్మణుని అవమానించిన, వృత్తాసురుడిని సంహరించినప్పుడు, బేసిక్గా వృత్తాసురుడు అనేవాడు బ్రాహ్మణుడు కాబట్టి అతన్ని సంహరించినప్పుడు ఇంద్రుడికి కూడా ఈ పాపం అంటుకుంది. అలాగే బ్రహ్మదేవుడి ఐదో తలను ఖండించినప్పుడు మహాశివుడికి కూడా ఈ పాపం అంటుకుంది. రావణాసురుడు బ్రాహ్మణుడు కాబట్టి రాముడు రావణుని సంహరించిన తర్వాత రాముడికి కూడా ఈ పాపం చుట్టుకుంటే మహాయజ్ఞం చేసి ఈ పాపాన్ని పోగొట్టుకున్నాడు అనమాట. ఇంత ఇంత మహాధనులకి ఈ పాపం అంటుకున్నప్పుడు నార్మల్ మానవులు మనకి ఈజీగా అంటుకుంటుంది. సాటి మనిషిని కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఆదుకున్నారో వాళ్ళే తిరిగి మళ్ళీ ఇలా మాట్లాడడం అనేది ఎంతవరకు సబబు? ఇది మీ నేను మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను. ఇది ఇంతే. అందుకోసమని చెప్పి నేను ఇప్పుడు ఈ వృత్తాంతం చెప్పాను.